జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు విస్తృత తనిఖీలు, దాడులు, భారీగా దొరికిన ఎర్రచందనం దుంగలు. బద్వేల్ రూరల్ పోలీస్ స్టేషన్లో మైదుకూరు డీఎస్పీ వెంకటేశ్వరులు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం గోపవరం మండలం పీపీకుంట సమీపంలో రేగిమానుకుంట వద్ద మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో సబ్ ఇన్స్పెక్టర్ రవికుమార్ మరియు వారి సిబ్బంది దాడులు నిర్వహించారు. ఈ దాడిలో రవాణాకు సిద్ధంగా ఉంచిన యాభై తొమ్మిది ఎర్రచందనం దొంగలను, నలుగురు ముద్దాయిలను, ఓ అశోక్ లేలాండ్ వాహనం, రెండు మోటార్ బైకులు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఎవరైనా చెట్లను నరికినా, వాటిని అమ్మినా, కొన్నా, వాటి రవాణాలో పాల్గొన్న వారిపై పీడీ యాక్టు అమలు చేస్తామని, చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే కఠిన శిక్షలు తప్పవని వారన్నారు. కార్యక్రమంలో Badvel urban inspector Yugandhar, rural inspector Vijayasimha, sub inspector J Ravikumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
లక్ష్మీ ఉన్న అదే మన దగ్గర అక్కడ ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. అక్కడ ఫోర్ మెంబర్స్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో రసూలు, ప్రసాదు, చిన్న వీళ్ళందరూ కూడా ఈ యొక్క మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా మర్రిపాడు గ్రామం అందరూ కూడా. వీళ్ళు వచ్చేసి ప్రజెంట్ రసూలు, ప్రసాద్ అనేవారు వచ్చేసి ఫారెస్ట్ వాచర్గా పనిచేస్తున్నారు. గతంలో చిన్నయ్య కూడా పనిచేసేవారు ఈ యొక్క ఫారెస్ట్ వాచర్గా. అదేవిధంగా వింజమూరు సంబంధించిన రామలక్ష్మి కూడా నన్ను అరెస్ట్ చేశాము. మిగతా ముగ్గురు ఒక ఆ, పారిపోయినారు. వాళ్ళు కూడా విచారిస్తున్నాము. అక్కడ ఒక అశోక్ లేలాండ్ వెహికల్ సంబంధించి యాభై తొమ్మిది దొంగలు లగేజ్ రెడీ చేసుకుని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా అక్కడ రెండు మోటార్ సైకిల్స్ సీజ్ చేశాము, ఒక ఆరు దొంగలు సీజ్ చేశాము. ఇది దాదాపు ఆ మోటార్ సైకిల్స్, ఆ దొంగలు నూట యాభై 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 తొమ్మిది దొంగలు, లేలాండ్ అవన్నీ కలిపి దాదాపు ఇరవై ఒక లక్షల రూపాయలు ఇరవై ఒక లక్షల రూపాయలు ఈ యొక్క విలువ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము స్వాధీనం చేసుకున్నాము. ఉత్తర నలుగురు ఆరు ముద్ద అరెస్ట్ చేసి ఈరోజు కూడా పంపిస్తున్నాం తిరుపతి కూడా. అరెస్ట్ కూడా సపరేట్ మేము తిరుపతి దాన్ని పంపిస్తున్నాం.
ఇక మీద కూడా మేము ఈ యొక్క ఫారెస్ట్ సంబంధించి అయితే ఈ యొక్క ఈ యొక్క మన ఎర్రచందనం సంబంధించి నిఘా పెడతాము. ఖచ్చితంగా పాత ఎర్రచందనం కూడా వాళ్ళకి నిఘా పెడతాము. ఫిఫ్టీన్ పర్సెంట్లో ఈ యొక్క ఫారెస్ట్ సంబంధించి ఎర్రచందనం రవాణా చేయడం అవుతుంది. అదేవిధంగా వాళ్ళు కలిగి ఉండడం కానీ వాళ్ళు చేస్తారు, కఠినంగా చర్య తీసుకుంటాం. అదేవిధంగా మా ఎస్పీ గారు కూడా ఈ యొక్క టీంని బాగా అభినందించారు. మన పెద్ద రూరల్ సిఐ గారిని, అదే మధ్య రూరల్ సిఐ గారిని అందరూ కూడా ధన్యవాదాలు చేశారు. Thank you.
Ramnath Reddy గతంలో
అవును, అంటే టెంపరీ తీసుకుంటారు అన్నమాట వాళ్ళని. అంటే వీళ్ళ యొక్క మన వాళ్ళ డిఎఫ్ వాళ్ళు ఈ యొక్క దగ్గరున్న పరి పరిసర ప్రదేశాలకు సంబంధించి అక్కడక్కడ ఐడియా ఉంటుందని చెప్పేసి వాళ్ళ చేతిలో నియమించుకుంటారు, కాంటాక్ట్ ట్రేసింగ్ నియమించుకుంటారు.
ముగ్గురు ముగ్గురు వాళ్ళైనా ప్రజెంట్ పనిచేస్తున్నారా లేదా?
ప్రస్తుతం కూడా పనిచేస్తున్నారు. గతంలో కూడా చిన్న పనిచేస్తున్నారు. ఇద్దరు అందరూ కూడా నెల్లూరు జిల్లాలో
వీళ్ళేనా సార్? ఇంకెవరైనా ఉన్నారు తప్పించుకోండి.
ఇంకా కూడా తప్పించుకోపోయినారు. వాళ్ళు కూడా మేము సమాచారం ఇంకా పెట్టుకున్నాము. అరెస్ట్ చేస్తాం.
Okay, thank you sir.